వక్ఫ్ సవరణ చట్టం న్యాయ వ్యవస్థకు, శాసన నిర్మాణ వ్యవస్థకు మధ్య చిచ్చు పెట్టిందా? చూడబోతే అలాగే ఉందంటున్నారు రాజ్యాంగ నిపుణులు. ఎందుకంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అయి చట్టరూపం దాల్చిన తర్వాత దాని అమలు విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం, యథాతథ స్థితి విధించడం వంటి అంశాలు పార్లమెంటు వర్గాల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వంటి రాజ్యాంగ నిపుణుడు సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ఇటీవల ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులతో రాజ్యసభ చైర్మన్ పిచ్చపాటి మాట్లాడారు. ఆ సమావేశంలో ఆయన సుప్రీంకోర్టు తీరుపై అసహనం, అసంతృప్తి, ఆగ్రహాన్ని ప్రదర్శించారు. మనకు అత్యున్నతమైంది ఈ దేశం మాత్రమేనని, ప్రజాస్వామ్య ఎన్నిక ప్రక్రియ అత్యంత శక్తివంతమైందని, ఆ పవర్ అనేది ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారానే ప్రతిఫలిస్తుందని చెప్పారు. దీంతో ధన్ఖడ్ వ్యాఖ్యలు రాజ్యాంగవేత్తల్లో కలకలం రేపుతున్నాయి.
సుప్రీంకోర్టు తీరుపై ఉపరాష్ట్రపతి సంచలన వ్యాఖ్యలు. రాష్ట్రపతికి డెడ్లైన్ విధింపుపై తీవ్రమైన అసహనం. ప్రజాప్రతినిధులకే పవరుంటుందన్న ధన్ఖడ్. వక్ఫ్ సవరణ చట్టం దేశంలోని రెండు కీలకమైన వ్యవస్థల మధ్య చిచ్చు పెట్టిందా అన్న అనుమానాలు తాజాగా వ్యక్తమవుతున్నాయి. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఇటీవల సుప్రీంకోర్టు వ్యవహరించిన తీరుపై సంచలన వ్యాఖ్యలు చేయటం రాజ్యాంగ నిపుణుల్లో, రాజకీయ పార్టీల్లో కలకలం రేపుతోంది. ఆయన వ్యాఖ్యలు, అందులోని అర్థాలు, రాజ్యాంగం వివిధ సెక్షన్ల ద్వారా ఇచ్చిన హక్కుల గురించి దేశమంతటా చర్చ నడుస్తోంది. ఆయన వ్యాఖ్యలు ప్రధానంగా సుప్రీంకోర్టు రాజ్యాంగపరమైన అధికారాలు, న్యాయస్థానం బాధ్యత, రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ త్రీతో పాటు ఆర్టికల్ వన్ ఫార్టీ టూను ఉటంకిస్తూ మాట్లాడటం మేధావుల్లో చర్చకు దారితీస్తున్నాయి. వక్ఫ్ సవరణ చట్టంపై చర్చల సందర్భంగా న్యాయస్థానం రాజ్యాంగపరమైన సరిహద్దులు దాటుతోందని జగదీప్ ధన్ఖడ్ విమర్శించారు. న్యాయమూర్తులకు బాధ్యత లోపించిందని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు ముప్పు కలిగిస్తోందని ఆవేదన చెందారు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పులు రాష్ట్రపతిని ఆదేశించే విధంగా ఉన్నాయని, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని వ్యాఖ్యానించారు. ఈ విషయంలో న్యాయస్థానం వాడుకుంటున్న అధికారం ప్రజాస్వామ్యానికి హాని కలిగిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల కొందరు ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులతో జగదీప్ ధన్ఖడ్ ముచ్చటించారు. ఈ దేశానికి భావి న్యాయ నిర్ణేతలు మీరేనని, భారత పాలనా వ్యవస్థలో రాజ్యాంగం ఏ విభాగానికి ఎలాంటి అధికారాలిచ్చిందో, ఎలాంటి పరిమితులు విధించిందో అర్థం చేసుకోవాలని సూచించారు. ఇటీవల తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆ రాష్ట్రానికి సంబంధించిన పది బిల్లులను ఆమోదించకపోవటంపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. గవర్నర్ రవి రెండోసారి పది బిల్లులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపారు. అయితే రాష్ట్రపతి ఒక బిల్లుకు సంతకం చేయటం, ఏడు బిల్లులను తిరస్కరించటం, రెండు బిల్లులను పరిశీలించకపోవటం జరిగింది. దీన్ని తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈ క్రమంలో రాష్ట్ర గవర్నర్లు తమకు ఉన్న పరిమితులకు లోబడి బిల్లులను ఆమోదించాలని, అలాగే అటు రాష్ట్రపతి కూడా మూడు నెలల్లోగా స్పందించాలని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
అయితే రాష్ట్రపతికి గడువు విధించటమే ఇక్కడ వివాదానికి కారణమైందంటున్నారు న్యాయ నిపుణులు. దీనిపైనే ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ తీవ్ర స్థాయిలో స్పందించారు. సుప్రీంకోర్టు రాష్ట్రపతిని నేరుగా ఆదేశించే పరిస్థితి రాకూడదని ఆవేదన చెందారు. మీరు ఏ బేసిస్ మీద ఇలా ఆదేశించారని ప్రశ్నించారు. సుప్రీంకోర్టుకు రాజ్యాంగం article one forty five of three కింద రాజ్యాంగాన్ని విశ్లేషించే అధికారం ఇచ్చిందని, కానీ దాన్ని ఉపయోగించుకుని రాష్ట్రపతిని ఎలా ఆదేశిస్తారన్నారు ధన్ఖడ్. ఆ ఆర్టికల్ ఏర్పడినప్పుడు సుప్రీంకోర్టులో ఎనిమిది మంది జడ్జిలున్నారని, అందులో ఐదుగురు ఆమోదం పొందిన తర్వాతే ఆ ఆర్టికల్ను తీసుకోవటం జరిగిందని, కానీ ఇప్పుడు ఎంతమంది జడ్జీలు ఆ ఆర్టికల్ను ఉపయోగించుకోవడానికి ఆమోదం తెలిపారనే ప్రశ్న లేవనెత్తారు. అలాగే మీరు మాండమస్ ను ఉపయోగించుకుని రాష్ట్రపతిని ఆదేశిస్తారా? మీరు చెప్పేదే ఈ దేశం చేసిన చట్టమా అంటూ తీవ్ర స్వరంతో పలికారు. న్యాయమూర్తులు రాజ్యాంగ తాలూకు శక్తిని మరిచిపోయారని వ్యాఖ్యానించారు. మాండమస్ అనేది ఒక సబార్డినేట్ ను ఆదేశించడానికి ఉపయోగించుకునే అధికారంగా న్యాయ నిపుణులు పేర్కొంటారు.
We cannot have situation where you direct President of India, and on what basis? The only right you have under the Constitution is to interpret the Constitution under Article one forty-five three. There it has to be five judges or more, boys and girls. When Article one forty-five three was there, the number of judges in the Supreme Court was eight. The judges who issued a mandamus virtually to the President and presented a scenario, it will be law of the land, have forgotten the power of the Constitution.
మరోవైపు రాజ్యాంగం సుప్రీంకోర్టును ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ద్వారా సర్వోన్నతమైన అధికారాలు కట్టబెట్టిందని, కానీ జ్యుడిషియరీ మాత్రం దాన్ని ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలను ధ్వంసం చేయటానికి న్యూక్లియర్ మిస్సైల్ లాగా ప్రతినిత్యం ఉపయోగిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు చెప్పేదే ఈ దేశం, అందుకే ఈ దేశానికి మీలాంటి యువతరమే ముఖ్యమని, మీ ద్వారా ఈ దేశ ప్రజానికాన్ని, భావి భారత పౌరులకు ఈ విషయం చెప్పదలుచుకున్నానని ధన్ఖడ్ చెప్పటం గమనార్హం. ఈ దేశ ప్రజాస్వామ్య విలువపైనే భరోసా ఉంచాలని, ప్రజాస్వామ్య ప్రక్రియ అన్నింటికన్నా శక్తివంతమైందని, ఆ శక్తి ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారానే సంక్రమిస్తుందన్నారు. అందరికన్నా ఈ దేశమే సర్వోన్నతమైందని గుర్తు చేశారు.
Article one forty-two. Article one forty-two has become a nuclear missile against democratic forces, available to judiciary twenty-four into seven. Boys and girls, why I am talking to you? You are the future. You are the stakeholders. I am not addressing only you. I am addressing the entire youth of the country. In I I Ts, in I I Ms, Institute of Excellence, colleges, universities, schools. We have to believe in the nation. We have to believe in the power of we the people. And the power is reflected only through representatives.
ఇక గవర్నర్ల అంశంపై రిటైర్డ్ జస్టిస్ రస్తోగి ఆచితూచి స్పందించారు. గవర్నర్లకు రాష్ట్రపతికి టైం లైన్ విధించడంతో ఆయన ఏకీభవించలేదు. అలాగే లాంగ్ పెండింగ్ బిల్లులకు సొల్యూషన్ ఏంటనేది రాజ్యాంగంలో ఎక్కడా స్పష్టంగా చెప్పలేదని, ఆర్టికల్ టూ హండ్రెడ్ అదే విషయం చెబుతోందన్నారు. అయితే బిల్లులు ఎందుకు పెండింగ్ అవుతున్నాయనే విషయంలో స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా వారి బాధ్యతలు సరిగ్గా నిర్వహిస్తే ఇలాంటివి తలెత్తవని అభిప్రాయపడ్డారు.
Article one forty-two. Article one forty-two has become a nuclear missile against democratic forces, available to judiciary twenty-four into seven. Boys and girls, why I am talking to you? You are the future. You are the stakeholders. I am not addressing only you. I am addressing the entire youth of the country. In I I Ts, in I I Ms, Institute of Excellence, colleges, universities, schools. We have to believe in the nation. We have to believe in the power of we the people. And the power is reflected only through representatives.
మరోవైపు సీనియర్ న్యాయవాది, కాంగ్రెస్ లీడర్ కపిల్ సిబాల్ ఈ విషయంలో జగదీప్ ధన్ఖడ్ వ్యాఖ్యలను తప్పుబట్టారు. రాజ్యాంగ పదవిలో ఉన్న ధన్ఖడ్ సుప్రీంకోర్టుపై వ్యాఖ్యానించకూడదు అన్నారు. వ్యవస్థల పనితీరు ప్రశ్నార్థకంగా మారినప్పుడు సుప్రీంకోర్టుకు దేశంలోని ఏ వ్యవస్థ మీదనైనా వ్యాఖ్యానించే, తీర్పులిచ్చే అధికారం ఉందనటం ఆసక్తి రేపుతోంది.
If something remained pending for a long time in the office of the governor, with the constitution never taken care of, the framers always thought that let the authorities to whom official obligations have been casted upon must discharge their duties expeditiously. And that is what the Article two hundred also postulates.
దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు నాలుగు మూల స్తంభాలైన వాటిలో న్యాయ వ్యవస్థ, శాసన నిర్మాణ వ్యవస్థలు రెండు కీలకమైన భాగాలుగా ఉన్నాయి. ఇప్పుడు న్యాయ వ్యవస్థకు శాసన నిర్మాణ వ్యవస్థకు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడిందా అన్న చర్చ నడుస్తోంది. అయితే ఇందులో ఘర్షణ అనేదేమీ లేదని, కేవలం అభిప్రాయాలు మాత్రమేనని జస్టిస్ రస్తోగి లాంటి వారంటున్నారు. మరోవైపు ప్రజల చేత ఎన్నికై శాసనాలు నిర్మిస్తున్న పార్లమెంటుకే పవర్స్ ఉంటాయని ధన్ఖడ్ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ క్రమంలో సామాన్యుల్లోనూ ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఏ నేరస్తుడికైనా సుప్రీంకోర్టు గనక ఉరిశిక్షను ఖాయం చేస్తే ఆ తర్వాత ఆ నేరస్తుడు లేదా అతని బంధువులు క్షమాభిక్ష కోసం వెళ్లేది రాష్ట్రపతి దగ్గరికేనని, రాష్ట్రపతి క్షమిస్తే క్షమించినట్టు, లేకపోతే ఆ శిక్ష ఖరారైనట్టు అవుతుందని సామాన్యులు చర్చించుకుంటున్నారు. ఈ దేశ కామన్ మ్యాన్ అభిప్రాయం మేరకు, అలాగే రాజ్యాంగం రాష్ట్రపతికి ఇచ్చిన సర్వోన్నత అధికారాలను బట్టి కోర్టు కన్నా రాష్ట్రపతి పైమెట్టులో ఉంటాడని భావిస్తున్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో వక్ఫ్ లాంటి అత్యంత కీలకమైన చట్టం తీసుకొచ్చినప్పుడు అదే స్ఫూర్తిని కోర్టులు కూడా ప్రదర్శిస్తే బాగుంటుందన్న వ్యాఖ్యలు మాత్రం సర్వత్రా వినిపిస్తున్నాయి.